కామేశ్వరో why శ్రవణో దధాతి కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
అన్న అన్న సైడ్ సైడ్ ఉన్నాడు.
రాజాదిరాజాయ ప్రసయ్య సాహినేమో వయం వై శ్రవణాయ కుర్మహే భవామి శైతన్నమామి. మంగళమహానీరాంజన దీపం దర్శయామి. నమస్కారం కరోమి. నారాయణే నమోస్తుతే. అర్చిత ప్రార్థిత ప్రియ మేధాసో అర్చత అర్చందు పుత్రక ఉదపురం న దృష్ట్వర్చత ధాన్యమింద్రాయ సోమాయ సువర్ణ కలిషతే దీర్ఘామాయుః పశ్యతి పుత్రం పశ్యతి. అర్చిత ప్రార్థిత ప్రియ మేధాసో అర్చత అర్చందు పుత్రక
అన్న ఇటు చూడండి ఒక్కసారి.
గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద శృణ్వన్నోతిభిస్సేదసాదనం శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పశ్యతి పుత్రం.
కోరుతున్నాం. మరియు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులైన పులసారి శ్రీనివాస గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మిగతా నాయకులు ఏమనుకోవద్దు, ఎందుకంటే ఇప్పుడు మనకు జరిగే కార్యక్రమం ఇది. ఎవరు ఏమనుకోకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని మన శాసనసభ్యులైన భూపతి రెడ్డి గారిని తన అమూల్యమైన సందేశం ఇవ్వాలిగా కోరుతున్నాం.
ఈరోజు సుద్దులం గ్రామంలో గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో గంగమ్మ దేవాలయం యొక్క వార్షికోత్సవం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రధానంగా ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన రూరల్ శాసనసభ్యులు, మన ప్రియతమ నాయకులు సార్ భూపతి రెడ్డి సార్ గారికి నా తరపున అలాగే మా సంఘం తరపున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. అట్లానే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప ముప్ప గంగారెడ్డి అన్న గారికి, అలాగే డిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ అన్న గారికి, అలాగే రూరల్ కన్వీనర్ సీనన్న గారికి, అలాగే మన మండల కాంగ్రెస్ అధ్యక్షులు అమృతపూర్ గంగన్న గారికి, అలాగే మన డిసిసిబి డైరెక్టర్ ఆనంద్ గారికి, అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ప్రతి ఒక్క పెద్దలందరికీ పేరు పేరున నా తరపున అలాగే మా సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. మా గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మేము వార్షికోత్సవం నిర్వహించుకోవడం జరుగుతుంది సార్. మేము ఘనంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున నిర్వహించుకుంటాం. అలాగే గత సంవత్సరం కూడా మీ ఆహ్వానం కోసం మేము ఎదురు చూసాం సార్. కానీ మీ కార్యక్రమాల వల్ల మాకు సమయం ఇవ్వలేకపోవడం వల్ల ఈసారి ఖచ్చితంగా రావాలనే ఆలోచనతోని మేము ఖచ్చితంగా కృతజ్ఞతతోనే మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది సార్. మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఎటువంటి కార్యక్రమాలు ఉన్నా కానీ రా రాలేని పరిస్థితిలో రావాలన్నా అదనే కార్యక్రమ విధానంలో కూడా మాకు మీ సమయాన్ని ఇచ్చి అంత దూరం నుంచి వచ్చి మమ్మల్ని ఇంత మంచి కార్యక్రమానికి మాకు ఇది చేసినందుకు మీకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్.
సార్, గత పది సంవత్సరాలుగా మా సుద్దులం గ్రామంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో మా గంగపుత్ర సంఘం వాళ్ళం సార్. ఏ చిన్న పనికి వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కానీ మాకు మీ గంగపుత్ర సంఘం అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే గంగపుత్ర సంఘం కాబట్టి మిమ్మల్ని మేము ఏ పని చేయని కళాఖండిగా చెప్పేవాళ్ళు సార్. ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా, మా సమస్యలపైన ఎన్నిసార్లు విన్నవించినా కానీ అవి బుట్టదాఖలు అయ్యే తప్పితే ఒక్కసారి కూడా మాతో చర్చించే కార్యక్రమం ఉండేది కాదు. ఎప్పుడైతే మా సుద్దులం గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్ను సార్, ప్రతి ఏ ఎలక్షన్ జరిగినా కానీ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా మెజార్టీ ఇస్తాం సార్. అందులో ప్రధాన పాత్ర మేము గంగపుత్ర సంఘం వాళ్ళమే వహిస్తాం సార్. ఖచ్చితంగా మేము గంగపుత్ర సంఘం వాళ్ళం ఏకాభిప్రాయంతో గత పది సంవత్సరాలుగా మీకోసం సార్ ఎన్నోసార్లు మిమ్మల్ని గెలిపించుకుంటే మేము ఎన్నో అనేక పనులు చేసుకోవాలని ఖచ్చితంగా మేము కృతజ్ఞతతో ఉన్నాం సార్. కానీ ఆ అవకాశం మాకు ఇప్పుడు లభించింది సార్. ఖచ్చితంగా మాకు ఏదన్నా చిన్న సమస్య వచ్చినా కానీ మీ దృష్టికి తీసుకొచ్చే పనిలో ఉంటాం సార్. కాబట్టి మీకు మీ మీ సహాయ సహకారాలు ఎప్పుడు మా గంగపుత్ర సంఘం పైన ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్.
మన రూరల్ శాసనసభ్యులు, ప్రియతమ నాయకులు ఈరోజు సుద్దపల్లి సుద్దులం గ్రామంలో గంగమ్మ పండుగ ఆహ్వానం మేరకు వచ్చినటువంటి పెద్దలు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ అన్న ముప్పాకంరెడ్డి గారు, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పులసాని శ్రీనివాస్ గారు, అదేవిధంగా డిచ్పల్లి మండల అధ్యక్షులు అమృతపూర్ గంగన్న గారు, అదేవిధంగా అన్న డిసిసి సెక్రటరీ శేఖరన్న గారు, అదేవిధంగా మా మిత్రులు కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ గారు ఆనంద్ గారు, మీ అందరికి కూడా, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సార్. సార్, ఈ యొక్క పండుగ వాతావరణం, ఈ పండుగ ఉద్దేశం ఏంటంటే సకాలం లోపల గంగమ్మ తల్లి ఆశీర్వాదం ఉంటూ రైతులకు సకాలంలో వర్షాలు పడుతూ అందరూ కూడా పాడి పంట బాగుండాలని చెప్పేసి ఈ యొక్క పండుగ వాతావరణం, పండుగ ఉద్దేశం సార్. కనుక ఈ పండుగని డిసెంబర్లో లాస్ట్లో కానీ మే జూన్ అలా ఉన్నటువంటి సత్యగంగ పున్నమి అనే ఒక వారం ఉంటుంది సార్, అదొక ఇయర్లో వస్తుంది. కనుక ఆ రోజున్నే దాన్ని ఉద్దేశించి చేస్తే సకాలంలో వర్షాలు పడుతూ పాడి పంటలు బాగుండాలని చెప్పేసి ఈ యొక్క గంగమ్మ తల్లికి చేసేటటువంటి పండుగ దాని ఉద్దేశం సార్. కనుక ఈ పండుగలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మా చుట్టాలు బంధువులు అందరూ కూడా వస్తూ ఈ పండుగని బోనాలతో, కడలతో, మంగళహారతులతో ఘనంగా చేసుకోవడం చాలా జరుగుతుంది సార్. కనుక ఇప్పుడు సమయం కూడా కొంత ఎక్కువైపోయింది సార్.
Thank you sir.
గౌరవనీయులు మండల కాంగ్రెస్ అధ్యక్షులైనటువంటి అమృతపూర్ గంగన్న గారికి, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు తెలంగాణ ఉద్యమ నాయకుడు ఎమ్మెల్యే అయినటువంటి రేకులపల్లి భూపతి రెడ్డి గారు, అలాగే నూతనంగా ఎన్నుకోబడి ఈరోజు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఈ యొక్క గ్రామానికి వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు ముప్ప గంగారెడ్డి గారికి, అలాగే పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారికి, డీసీబీ డైరెక్టర్ ఆనంద్ భాయ్ గారికి, జిల్లా ఫిషరీస్ చైర్మన్ శ్రీనివాస్ గారికి, గౌరవనీయులు పెద్దలు వేదిక మీద ఉన్న పెద్దలు మరియు వేదిక మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ నా యొక్క పాదాభివందనాలు. ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి మొదట్లో రావాలనుకున్న మన పెద్దలు స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు నిన్న పరమపదించినారు. దానికి సంతాపసంగా ఏడు రోజులు మా యొక్క గవర్నమెంట్ ప్రకటించడం జరిగింది. తప్పని పరిస్థితుల్లో మన గౌరవ పెద్దలు మాట ఇచ్చిన దాని మీద వచ్చి ఇక్కడికి వారు వచ్చినందుకు మాకు చాలా సంతోషకరం. ఈ యొక్క కార్యక్రమాన్ని గంగపుత్ర సంఘ సభ్యులందరికీ, సోదరి మనులందరికీ నా యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు. పెద్దలు మన్మోహన్ సింగ్ గారి సంతాప రోజులు కాబట్టి ఏడు రోజులు ఎలాంటి గవర్నమెంట్ అఫీషియల్ ప్రోగ్రామ్ జరగవు కాబట్టి దయచేసి మీరు దాన్ని గుర్తుంచుకోవాలా. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా బ్రహ్మాండంగా అందరు వచ్చేవాళ్ళు ఉండే కానీ అందుకు మేము చింతిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అందరికీ, మహిళా సోదరులకు, సుద్దులం గ్రామస్తులందరికీ నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
మరి గంగమ్మ తల్లి జాతర సంవత్సరానికి ఒకసారి జరిగే ఈ జాతర జాతరలో మరి మీతో పాటు నేను కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి ఈరోజు హైదరాబాద్ నుండి ఇక్కడ డైరెక్ట్ నేరుగా రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాతో పాటు వచ్చినటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు అమృతపురం గంగాధర్ గారు, మరి మార్కెట్ కమిటీ చైర్మన్ ఉప గంగారెడ్డి గారు, పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారు, మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, అదేవిధంగా అదేవిధంగా గంగాధర్ గారు, సింగిల్ విండో చైర్మన్ రామచందర్ గారు, మరి ఇంకో సింగిల్ విండో చైర్మన్ రామకృష్ణ గారు, మరి అదేవిధంగా డైరెక్టరు ఆనంద్ గారు, మరి శాంసంగ్ గారు, ధర్మగౌడ్ గారు, గంగారెడ్డి గారు, ఇందల్వాయి ప్రెసిడెంట్ నవీన్ గౌడ్ గారు, మాజీ ఎంపీపీ నర్సయ్య గారు, మరి మున్పల్లి సర్పంచ్ సాయిరెడ్డి గారు, మీ గ్రామ పెద్దలైనటువంటి సాయిరెడ్డి గారు, మరి దర్పల్లి బాలరాజు గారు వచ్చారు ఇక్కడికి. వారికి దర్పల్లి మండల పార్టీ అధ్యక్షుడు బాలరాజు గారు, మరి మీ గ్రామ పెద్దలు, అదేవిధంగా మన ఫిషరీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి, మరి సొసైటీ శ్రీను, అదేవిధంగా కర్స మోహన్కు, మరి ఇక్కడ మన నారాయణ, గ్రామ పెద్దలు చాలామంది ఉన్నారు. అందరు కూడా పేరు పేరున సురేందర్ గారు, లక్ష్మణ్ గారు, సాయిరెడ్డి గారు, అందరూ పేరు పేరున, మరి మరీ ముఖ్యంగా షాదుల్లా గారు, లింగం గారు, మరి మీ గ్రామానికి జాతరకు వచ్చినటువంటి వివిధ గ్రామాల నుండి మీ చుట్టాలు బంధువులు వచ్చినటువంటి మా అక్క చెల్లెలందరికీ నమస్కారాలు. అదేవిధంగా ముఖ్యంగా మీకు ఈ గంగమ్మ జాతర యొక్క శుభాకాంక్షలు. మీకు అందరు కూడా తెలుసు, మన ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు నిన్న చనిపోవడం వల్ల మరి ప్రభుత్వం సంతాప దినాల్ని ప్రకటించినందున ఇవాళ వారం రోజుల పాటు ప్రభుత్వం పరంగా కార్యక్రమాలన్నీ రద్దయినప్పటికీ మరి పోయిన ఎన్నికలప్పుడు కూడా నేను గెలిచిన తర్వాత వెంటనే మనం తొమ్మిదో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసినాము. ఇట్లనే మరి డిసెంబర్లోనే ఎండింగ్లో మరి జాతర చేస్తామని అంటే ఆ రోజు అప్పుడు వీలు కాలేదు. మరి ఈసారి వాళ్ళకు చాలా రోజుల నుండి, నెల రోజుల నుండి అడుగుతా ఉన్నారు, ఖచ్చితంగా రావాలా మా గ్రామానికి అని చెప్పి. అప్పుడు కోరినప్పుడు నేను వస్తానని చెప్పినప్పుడు మరి కొంచెం ఇబ్బంది ఉన్నా కానీ తప్పకుండా మనం వచ్చి మరి వాళ్ళందరితో కలిసి ఈ జాతరలో మీతో పాటు భాగస్వాములై ఆ గంగమ్మ తల్లి జాతరలో పాల్గొని గంగమ్మ తల్లి దర్శనం చేసుకొని మరి తల్లి యొక్క ఆశీర్వాదాలు తీసుకుందామని చెప్పి ఈరోజు రావడం జరిగింది. నిజంగా చాలా సంతోషకరం. ఇక్కడ ఇంతమంది మా అక్క చెల్లెలందరూ కూడా పండుగ వాతావరణంలో మరి అంటే ఇక్కడ జాతరలో పాల్గొనడం, అది కూడా చెరువు ఒడ్డుకు, మరి గంగమ్మ తల్లి అంటే మరి చెరువు ఒడ్డుకే ఉంటుంది. మీకు అందరు కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎక్కువ రాజకీయాలకు పోకుండా ఈ గంగమ్మ తల్లి ఆశీర్వాదంతో మరి మనం అన్నట్టు పాడి పంటలు, ఆయుష్ ఆరోగ్యాలు, మరి ఐశ్వర్యాలతో మీ కుటుంబాలన్నీ కూడా బాగుండాలి. మీ పిల్లలందరూ కూడా బాగా చదువుకొని ఉన్నత స్థానంలో ఎదిగి మరి మన కుటుంబానికే కాకుండా మన ప్రాంతానికి, జిల్లాకు, దేశానికి మంచి పేరు తీసుకురావచ్చేటట్టు ఆ తల్లిని దీవించాలని కోరుతూ మీ తరఫున మరి మీకు అందరు కూడా శుభం కలగాలని చెప్పి కోరుకుంటూ, అయితే మరి ఒక రెండు విషయాలు చెప్తాను. నిజంగా సుద్దులం గ్రామం అన్నా మరి ముఖ్యంగా గంగాపుత్ర సంఘాలన్నా కానీ నాకు ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కూడా నేను అధికారంలో లేకపోయినా మరి ఎప్పుడు కూడా మాకు అండగానే ఉన్నారు. వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు నాకు ఉన్నాయి కాబట్టి మరి సుద్దులం గ్రామానికి సంబంధించిన మటుకు కానీ గంగాపుత్ర సంఘాలకు కూడా మండలంకి ఒక కమ్యూనిటీ హాల్ అది అడిగిండ్రు, తప్పకుండా చేసి పెడతామని చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఆ మాట కట్టుబడి ఉన్నాను. మరి ఇక్కడ కూడా ఈ టెంపుల్కు అభివృద్ధిలో కానీ ఇంకా ఏ సమస్య ఉన్నా కానీ ఇప్పుడు ఎక్కువ మాట్లాడకుండా మీకు నేను అండగా ఉంటానని చెప్పి ఒకటే ఆ తల్లిని మాకు మీకు సేవ చేసే భాగ్యం కలిగించింది. మరి తప్పకుండా ఇంకా శక్తిని ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ మనందరం కూడా ఇదే ఒకటే మాట మీద అందరు కలిసికట్టుగా ఉండి మనం ఇంకా ముందుకు పోదాం. తప్పకుండా మనము అంటే మన ఈ ప్రాంతానికి ఈ గ్రామానికి అన్ని విధాలు అభివృద్ధి చేసుకుందామని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై గంగమ్మ తల్లి.